నీటి సౌకర్యం కల్పించాలని మునిసిపల్ అధికారులను కోరుతున్న 24వ వార్డుకు చెందిన బాలేరావు సోనియా అప్పుడప్పుడు మాత్రమే వస్తున్న భగీరథ నీరు మునిసిపల్ బోర్డు నుంచి నీరు సరఫరా చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కామారెడ్డి పట్టణంలోని 24వ వార్డులో నివాసం ఉంటున్న బాలేరావు సోనియా శంకర్ తన ఇంటికి మిషన్ భగీరథ కలెక్షన్స్ ఉన్న ఆదివారానికి ఒకసారి వచ్చి నీటి కొరత ఉందని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ తమ ఇంటి సమీపంలో 24 వార్డులో ఉన్న బోరు నుంచి పైప్ లైన్ ఉన్న తనకు కలెక్షన్ ఇవ్వడం లేదని, దీంతో తాను తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంటున్నా అని అన్నారు. కౌన్సిలర్ ఉన్న సమయంలో ఎన్నోసార్లు కౌన్సిలర్ వేణుకు చెప్పడం జరిగిందని, 24వ వార్డులో బోరుందని, ఆ బోరు నుండి నీటిని పట్టుకోవాలని, తనకు అక్కడి నుంచి నీరు ఇవ్వడం లేదన్నారు. మునిసిపల్ బోరు ద్వారా నీటిని పట్టుకునే సరఫరా చేయడం లేదని మునిసిపల్ అధికారులకు ఈ నెల 12వ తేదీన ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఈ సమస్య తమ వార్డుకు సంబంధించింది కాదంటూ అధికారులు చెప్పడం మరింత ఆందోళన కలిగిస్తుందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్కడి నుండి నీరు రాకపోవడంతో 3 రోజులకు ఒకసారి 300 రూపాయలు చెల్లించి ఇంటి అవసరాల కోసం నీటిని తీసుకోవడం జరుగుతుందని, దీంతో నెలకు 3000 రూపాయలు నీటికే ఖర్చు చేయాల్సి వస్తుందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తనకు నీటి సౌకర్యం కల్పించేలా చర్యలు తీసుకోవాలన్నారు.
ఇంకా ఎలాంటి కూడా నాకు నీళ్ళు రావట్లేదు. కొనుక్కుంటున్నాను సార్, ట్యాంకర్ వేసుకుంటున్నాను సార్. ఎన్ని రోజులు కొనుక్కోవాలి? నేను ఫౌండేషన్ నడిపి 4 వార్డు కనెక్షన్ ఇది. 24 వార్డు పబ్లిక్ బోర్ కనెక్షనే సార్ ఇది. Public bore connection sir. Sir, అందరికీ నమస్కారం సార్. నాకు న్యాయం కావాలని నేను మాట్లాడుతున్నాను సార్. సార్, నాది ఈ ఇందిరానగర్ కాలనీ, సోనియా, ఇందిరానగర్ కాలనీ 24 వార్డ్. దీనికి కౌన్సిలర్ వేణు సార్, వేణు సార్ దీనికి కౌన్సిలర్, 24 వార్డ్. ఇక్కడి వరకు నీళ్ళ కనెక్షన్ ఉంది సార్. నా ఇల్లు ఇదే సార్. ఇక్కడి వరకు వస్తాయి నీళ్లు, కానీ నా ఇంటి వరకు నీళ్ళు రావట్లేదు సార్. నాకు న్యాయం కావాలని నేను మున్సిపల్కి కూడా నేను ఒక 1 మంత్ కింద నేను అప్లికేషన్ ఇచ్చాను సార్. మున్సిపల్ సార్ వాళ్ళు కూడా వచ్చి ఇవ్వండి అని చెప్పారు. మున్సిపల్ సార్ వాళ్ళ ముందర ఇస్తానని చెప్పారు. తర్వాత ఇవ్వట్లేరు సార్. నాకు 24 వార్డ్ నుంచి నాకు నీళ్ళ కనెక్షన్ కావాలి సార్. పబ్లిక్ బోర్ కనెక్షన్ కావాలి, అది కూడా పబ్లిక్ బోర్ కనెక్షన్ కావాలి సార్.
ట్యాంకర్ వేసుకుంటున్నాను సార్. నేను ట్యాంకర్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. నేను ట్యాంకర్ వేసుకుంటున్నాను సార్. లేకపోతే ఎవరికైనా బతిమిలాడి, ఏదన్నా కౌన్సిలర్కి, వేరే కౌన్సిలర్కి బతిమిలాడి తీసుకుంటున్నాను వాటర్. లేకపోతే ఇప్పుడు ఏ కౌన్సిలర్ లేరు కాబట్టి అందుబాటులో నేను వాటర్ ట్యాంకర్ వేసుకుంటున్నాను. 700 రూపీస్, 600 రూపీస్ అట్లా తీసుకుంటారు సార్. అదే ఒకవేళ నాకు వాటర్ అమౌంట్ నాకు ఉంటే నేను ఫౌండేషన్ ఇంకా కొంచెం బాగా నడిపిస్తానని నేను అనుకుంటున్నాను సార్. మీకు అందరికీ
ఫౌండేషన్.
పబ్లిక్ బోర్ నుంచి వాటర్ రావట్లేదు కాబట్టి, 24 వార్డ్ కాబట్టి పబ్లిక్ బోర్డ్ నుంచి నాకు వాటర్ రావట్లేదు కాబట్టి నేను ట్యాంకర్ వేయించుకుంటున్నాను సార్. ఏంటిది, ఒక ట్యాంకర్కి 600, 700 రూపీస్ అవుతున్నాయి సార్. అదే 600-700 రూపీస్ పెట్టే బదులు నాకు ఇంట్లో దేనికన్నా పర్ మంత్ దేనికన్నా ఖర్చులకు వస్తాయి సార్. నేను బీద ఆమె సార్. నాకు హెల్ప్ చేయండి సార్ ప్లీజ్. సార్కి చాలా సార్లు చెప్పాను సార్ నేను, నాకు వాటర్ ఇప్పియండి సార్, 24 వార్డ్ నుంచి, పబ్లిక్ బోర్డ్ నుంచి నాకు వాటర్ కనెక్షన్ ఇప్పియండి సార్ అని వేణు సార్కి చెప్పాను. వేణు సార్ ఏం చేశారంటే ప్రసాద్ సార్కి, 23 కౌన్సిలర్ ప్రసాద్ సార్కి ఇస్తాడు తీసుకోండి అని చెప్పారు. ఆ సారు ఇచ్చారు. ఆ సార్ ఇప్పుడు పదవిలో లేరు. కొనుక్కుంటున్నాను సార్. ఇల్లు ఇది సార్. ఇక్కడ నుంచి గింత వరకే కనెక్షన్ ఉంది సార్. ఇక్కడ నుంచి ఉంది, వాళ్ళకు ఉంది, వీళ్ళకు ఉంది. ఇక్కడ నుంచి గింత వరకే ఉంది సార్ మాది. మాకు పబ్లిక్ వాటర్ రావట్లేదు. పబ్లిక్ బోర్ ఇది సార్. వాళ్ళందరికీ వస్తుంది సార్, అక్కడ నాకు రావట్లేదు. 24 వార్డ్ సార్ ఇది, 24 వార్డ్. ఇగో ఇది నా ఇల్లు సార్. నాకు కనెక్షన్ కావాలి సార్ ఇక్కడ నుండి. ప్లీజ్గా చెప్తున్నాను, దయచేసి చెప్తున్నాను సార్. సార్ ప్రాబ్లం, నాకు వాటర్ ప్రాబ్లం చాలా ఉంది సార్. ఎందుకంటే నేను చాలా సఫర్ అవుతున్నాను వాటర్ ప్రాబ్లంకి. మున్సిపల్కి కూడా కంప్లైంట్ ఇచ్చాను. మున్సిపల్ వాళ్ళు కూడా ఏం చేయట్లేరు సార్, ఇవ్వట్లే. మున్సిపల్ వాళ్ళు కూడా కనెక్షన్ నాకు ఇవ్వట్లేరు. ఇప్పటి వరకు కూడా వచ్చి వెళ్ళిపోయారు తప్ప కానీ చూసి మళ్ళా కనెక్షన్ ఇవ్వనీకి ఇంకా రాలే. 1 మంత్ కంటే ఎక్కువ అవుతుంది సార్. నేను మున్సిపల్లో కంప్లైంట్ చేసి. నాకు 24 వార్డ్కి నాకు కనెక్షన్ కావాలి సార్.